Telugu జనతకు వందనం, తెలుగు యువతకు అభినందనం.
ఉమ్మడిలోగిట సయోధ్యగా నిమ్మకూరువో అయోధ్యగా కమ్మని పాల మనసులు పెంచిన కొమ్మకు పువ్వులు పండగ. రామ రామ రామన్న కథ తెలుగు జాతి తలచే కథ. రామ రామ రామన్న కథ విని మురిసిపోని మనసుంటదా. రామ రామ రామన్న కథ తెలుగు జాతి తలచే కథ.
ఘన కీర్తి సాంద్ర విజితాఖిలాంధ్ర జనతా సుధీంద్ర మణి దీపకా. ఘన కీర్తి సాంద్ర విజితాఖిలాంధ్ర జనతా సుధీంద్ర మణి దీపకా. త్రిశతకాధికా చిత్రమాలికా జైత్రయాత్రికా కథానాయకా.
ఈ తెలుగుదేశం శ్రామికుడి చెమటలో నుంచి, కార్మికుడి కరిగిన కండరాల్లో నుంచి, రైతు కూలీల రక్తంలో నుంచి, రైతు కూలీల రక్తంలో నుంచి, నిరుపేదల కన్నీటిలో నుంచి, కష్టజీవుల కంటి మంటల్లో నుంచి, అన్నార్తుల ఆక్రందనలో నుంచి పుట్టింది ఈ తెలుగుదేశం.
రమ్మంటూ ఎన్ని చేతులో, కొత్త రాత రాయమంటూ ఎన్ని గీతలో.
రానున్న శకం రామన్న శకం అంటున్న రథం చైతన్య రథం.
ఒక్కసారి మన నాయకుడు నందమూరి తారక రామారావు గారిని చూస్తే అసాధ్యాన్ని సుసాధ్యం చేసిన ఏకైక నాయకుడు భారతదేశంలో ఎన్టీఆర్.
సరికొత్త పథం జన చిత్తరథం నెరవేర్చుటకై ఉరివేష పథం.
జనజాగృతికై శంఖారవమయ్యలు గెత్తిన కథనకు తూహల నాదం.
రాజకీయం భ్రష్టమై, వ్యాపారాత్మకమై, దగాకోరు విధానమై ఆంధ్రుల ఆత్మాభిమానం చంపుతూ ఉంటే గుండె బద్దలై, మనసు వికలమై, ఓరిమి పట్టలేక మీకోసం వచ్చాను నేను.
న పుణ్యం న పాపం న సౌఖ్యం న దుఃఖం చిదానందరూపం
పార్టీ పెట్టిన 9 నెలల్లో అధికారంలోకి వచ్చింది చరిత్రలో ఎక్కడా లేదు, ఒక్క ఎన్టీఆర్ గారి సారథ్యం తప్ప.
కృషితో నాస్తి దుర్భిక్షమని లోకాన్ని శాసించు మనిషివో, ఋషివో రాజర్షివో.